అవును, ఆమె మరోసారి పోలీస్ స్టేషన్ మెట్లెక్కింది. ఏ కష్టం వచ్చిందో, ఎవరు ఇబ్బంది పెడుతున్నారో కానీ ఈసారి గట్టిగానే ప్రత్యర్థులకి వార్నింగ్ ఇస్తోంది. తిరుపతిలో సెన్సేషన్ అయిన ఆమె ఈసారి మరో ట్విస్ట్ ఇచ్చింది. అసలు ఆమె కోపం ఆయన పైన లేక ఆమె పరువుకి భంగం కలిగిస్తున్న వారిపైన? ఇష్యూ సాల్వ్ అయిపోయిందనంతా భావించారు, కానీ ఆమె మాటలు వింటుంటే సమస్య ఇంకా పచ్చిగానే ఉంది అని అర్థమవుతోంది. ఇంతకీ ఆమెకి కొత్తగా వచ్చిన కష్టం ఏంటి? ఆమె ఇచ్చిన కంప్లైంట్లో ఏముంది?
తిరుపతి లక్ష్మీరెడ్డి ఈ ఒక్క పేరు చెబితే మీరు కన్ఫ్యూజ్ కావచ్చు, ఎవరో కూడా తెలియకపోవచ్చు. కానీ Janasena leader Kiran Royal versus Lakshmi Reddy అంటే మాత్రం ఆమె ఎవరో, ఆమె కథేంటో మీ మైండ్కి ఇట్టే ఫ్లాష్ అవుతుంది. తిరుపతిలో అంత ఫేమస్ అయింది వారిద్దరి మధ్య కాంట్రవర్సీ. ఇప్పుడు మరోసారి Lakshmi Reddy talk of the town అయ్యారు. ఎందుకంటే ఆమె మళ్లీ పోలీస్ స్టేషన్కొచ్చారు, కేసు ఫైల్ చేశారు. అయితే ఎవరి మీద ఆమె కేసు పెట్టారు అనే కదా మీ డౌట్. కిరణ్ రాయల్ మీదైతే కాదు. లేటెస్ట్ ఇష్యూలో కిరణ్ రాయల్ పేరు ఆమె తీసుకురాలేదు, కానీ జనసేన స్థానిక నేతల హస్తం ఉంది అంటున్నారు లక్ష్మీరెడ్డి. అంతేకాదు, జనసేన నేతలతో పాటు వైసీపీ నేతలు కూడా తన పరువుకు భంగం కలిగిస్తున్నారంటూ పోలీసుల ముందు వాపోయారామె. జనసేనకు చెందిన దినేష్ జైన్, హరిశంకర్, గనితో పాటు వైసీపీ నేత పసుపులేటి సురేష్ మార్ఫింగ్ వీడియోలతో తనను వేధిస్తున్నారని సోషల్ మీడియాలో మార్ఫింగ్ వీడియోలు పెట్టి తనను తన కుటుంబాన్ని వేధిస్తున్నారు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. సోషల్ మీడియాలో ఉన్న వీడియోస్ని వెంటనే డిలీట్ చేసి వారిపై చర్యలు తీసుకోవాలని పోలీసుల్ని కోరారు లక్ష్మి.
ఎక్కడ ఏం జరిగినా కూడా నావి అగైన్ అగైన్ రిపీట్ అవుతూనే వస్తున్నాయి. దీని ద్వారా చాలా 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 మానసికంగా నలిగిపోతున్నాం మేము. నేను ఇప్పుడు కూడా కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను. ఎందుకంటే ఇలాంటివి జరగకూడదు, అవన్నీ డిలీట్ చేయమని నేను ఆల్రెడీ చెప్పాను. నేను రిక్వెస్ట్ చేసుకున్నాను, డిలీట్ చేస్తామని చెప్పి కూడా వాళ్ళు చేయలేదు. మళ్ళీ నేను అడుగుతుంటే వాళ్ళు అసలు పట్టించుకొని కూడా పట్టించుకోవట్లేదు. అందుకే నేను ఇప్పుడు వచ్చి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను.
ఈ ఏడాది ఆరంభంలో తిరుపతిలో జరిగిన బిగ్ బ్లాస్టింగ్ ఇష్యూలో Kiran Royal versus Lakshmi Reddy episode ఒకటి. జనసేన ఇన్ఛార్జ్ అయిన కిరణ్ రాయల్ తన దగ్గర కోటి ఇరవై లక్షల రూపాయలు తీసుకున్నారని, అలాగే ఇరవై ఐదు సవర్ల బంగారం కూడా ఇచ్చానంటూ ప్రెస్ మీట్ పెట్టి మరీ సంచలనం సృష్టించారు లక్ష్మీరెడ్డి. తనతో పాటు చాలా మంది బాధితులు కిరణ్ రాయల్ మాటల్ని నమ్మి మోసపోయారంటూ పెద్ద బాంబు పేల్చారు. జనసేన అధికారంలోకొస్తే రెట్టింపు డబ్బులిస్తానని, పెళ్లి కూడా చేసుకుంటానంటూ నమ్మబలికాడని సంచలన ఆరోపణ చేశారు. లక్ష్మీరెడ్డి ఆరోపణలతో జనసేన కూడా కిరణ్ రాయల్ పై చర్యలు తీసుకుంది. కొన్ని రోజులు పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉంచి విచారణకు ఆదేశించింది. అయితే కొన్ని రోజుల తరువాత కిరణ్ రాయల్తో తనకు ఎలాంటి గొడవలు లేవని, సమస్యలన్నీ తొలగిపోయాయంటూ లక్ష్మీరెడ్డి యూటర్న్ తీసుకుంది. దీంతో పార్టీ కూడా కిరణ్ రాయల్కి క్లీన్ చిట్ ఇచ్చింది. ఇలా నెలకో ట్విస్టుతో చిత్తూరు జిల్లాలో సెన్సేషన్ రేపింది కిరణ్ వర్సెస్ లక్ష్మీరెడ్డి ఎపిసోడ్.
అంతా బాగుంది కదా అనుకున్న టైంలో మరోసారి లక్ష్మీరెడ్డి జనసేన, వైసీపీకి చెందిన స్థానిక నేతలపై ఫిర్యాదు చేయడంతో ఇష్యూ ఇప్పుడు మరొక టర్న్ తీసుకుంది. మరి చూడాలి, ఈ మార్ఫింగ్ వీడియోలతో ఆమెను ఇబ్బంది పెడుతున్న నేతలపై పోలీసులు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో.